వజ్రోత్సవాల చైర్మన్ కొల్లి శ్రీనివాసరావు మూడు రోజుల కార్యక్రమాల సమన్వయం చేస్తున్నారు. రైతులను గౌరవించే సదస్సు నుంచి పూర్వ విద్యార్థుల రీయూనియన్ వరకు ప్రతి కార్యక్రమం శ్రద్ధగా, సక్రమంగా నిర్వహించేందుకు బృందాలు సిద్ధంగా ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. నేను మూడో జనరేషన్ కాలేజీ మెంబర్గా చేస్తున్నాను. మా తాతగారి టైంలో మా నాన్నగారు ప్రెసిడెంట్గా పదమూడు సంవత్సరాలు ఈ కాలేజీలో చేశారు. తర్వాత నేను మెంబర్గా జాయిన్ అవ్వడం జరిగింది. మన కాలేజీ కమిటీ వారు నా మీద ఎంతో భారాన్ని పెట్టి నమ్మకంతో నన్ను చైర్మన్గా చేసి ఈ వజ్రోత్సవ వేడుకల్ని అంబరాలు అంటే లాగా చేయాలని నా మీద బాధ్యత పెట్టారండి. దీనికి గాను డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో మూడు రోజుల ఉత్సవంగా నిర్ణయించామండి. పదహారో తారీఖు రైతు సదస్సు. రైతు సదస్సు అని మీరు ఎందుకు పెడుతున్నారని మీరు అడగచ్చు. ఈ కాలేజీకి మొట్టమొదటి నుంచి భూదానం చేసిన రైతులందరూ వాళ్ళకి డెబ్బై ఐదు సంవత్సరాల్లో మేమేం చేసామని మాలోనే మేము ఆలోచించుకుని వారికి గౌరవంగా, గౌరవం ఒకటండి, ఇంకొకటి నూతన విధానాల్లో అగ్రికల్చర్లో వారు ఎట్లా సాధించగలరు, ప్రతి రైతుకి గిట్టుబాటు ధర ఎట్లా వస్తుంది అనేది వీటన్నిటి మీద ఆచార్య రంగ యూనివర్సిటీ నుంచి వైస్ ఛాన్సలర్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, అది ఒక ఎగ్జిబిషన్ ఫార్మాట్లో ఇక్కడ పెడుతున్నామండి. వీరు ఒక్కరే కాకుండా ఇఫ్కో నుంచి కూడా, ఇఫ్కో వాళ్ళు కూడా వాళ్ళ సైంటిస్టులు వచ్చి నానో టెక్నాలజీ మీద వరి వంగడాలు ఎట్లా చేసుకోవాలనేది వారు చెప్తారండి. మూడవది క్రిప్కో కంపెనీ నుంచి వారు కూడా ఈ యూరియా యూటిలైజేషన్ గురించి దాని గురించి మాట్లాడతారండి. వీళ్ళు కాకుండా కావూరు సాంబశివరావు గారు, కావూరు సాంబశివరావు గారు తదితర రైతు బిడ్డలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారండి. ముందు పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు రీయూనియన్ డే అంటే మా కాలేజీ పూర్వ విద్యార్థులు. మా కాలేజీకి ఎంతో చరిత్ర ఉందండి. డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ కాలేజీని ఈ కాలేజీ ముందు ఎంతోమంది వెళ్ళారండి. వెళ్ళిన ప్రతి వాళ్ళు నుంచి నమస్కారం పెట్టుకెళ్తా అంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఏ ఒక ఆయన్ని నేను నిలదీసి అడిగాను, ఏంటండి మీరు ఎందుకు ఇక్కడ నమస్కారం పెడుతున్నారంటే, అది నాకు విద్యనిచ్చిన దేవాలయం అండి. ఆ రోజుల్లో ఈ కాలేజీ లేకపోతే మా అమ్మ మా నాన్నగారు వ్యవసాయానికి ఒక పారా పొలుగు ఇచ్చి రండి అని చెప్పి చెప్పేవారు. అటువంటిది ఇవాళ నేను ఇక్కడ బీకామ్ చదివి ఎంకామ్ చేసి నాకు సంఘంలో ఒక ఉన్నత స్థానానికి ఎదిగానని చెప్పి చెప్పడం మాకు చాలా ఆనందం వేసిందండి. ఇదంతా ఒక ఎత్తు అయితే తర్వాత పూర్వ విద్యార్థుల్లో మా కె వెంకటేశ్వర గారని ఆయన ఏఎన్ఆర్ కోసాకి అధ్యక్షుడిగా రావటం, వారు కూడా వారి గ్రూప్ కూడా ఎంతో కృషి చేసి మన కాలేజీ అభివృద్ధికి పాటుపడుతున్నారండి. ముఖ్యంగా మేము పద్దెనిమిదవ తారీఖున వజ్రోత్సవ వేడుకలు ముగింపు సంబరాల కింద పెట్టుకున్నామండి. ఆ రోజు వెంకయ్య నాయుడు గారిని అతిథిగా పిలిచామండి. వారితో డెబ్బై ఐదు సంవత్సరాల పైలాను ఆవిష్కరిస్తున్నాము. నారా లోకేష్ గారిని ఇంజనీరింగ్ కాలేజీ ప్రారంభోత్సవానికి పిలుస్తున్నామండి. ఈ సంవత్సరమే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంజనీరింగ్ పెట్టామండి. మన కాలేజీలో నాలుగు కోర్సులతో పెట్టాము. అది ప్రారంభోత్సవానికి వారు వస్తున్నారు. ఇట్లాగే చెరుకూరి కిరణ్ గారు, ఈనాడు సంస్థ అధినేత, ఆయన సావనీరు ఆవిష్కరిస్తారండి. మీరు కాకుండా లోకల్ మినిస్టర్స్ కానివ్వండి, మా మా మాజీ మంత్రులు కానివ్వండి, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీరందరూ కూడా రావడం జరుగుతుందండి. ఇంకొకటి, ఇదంతా ఒక ఎత్తు అయితే మాకంటూ ఒక విజన్ అంటూ ఉండాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు మా తల్లిదండ్రులు కానివ్వండి, పూర్వ కమిటీ మెంబర్స్ కానివ్వండి, దీన్ని ఎంతో ఆదర్శప్రాయంగా కాపాడుకుంటూ వచ్చారు. ఆ బాధ్యత మా మీద పడింది. మేము ఎట్లా చేయగలం అని ట్వంటీ ఫిఫ్టీ విజన్ కింద ఒక విజన్ క్రియేట్ చేసామండి. ఇప్పుడు కాలాన్ని బట్టి మనం కూడా మారాలి. ఇంటర్మీడియట్ అంటారా, అబ్సల్యూట్ అయిపోయింది. బిఏ, బీకామ్, బీఎస్సీలో చేరే వాళ్ళు లేకుండా పోయారు. దానికి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అని కొత్తగా కోర్సు ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. దానికి కూడా విజయ్ కుమార్ గారు అని ఒక దాత ఇరవై ఐదు లక్షలు వారి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మన కాలేజీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. వారు ఒకటే కోరారు మమ్మల్ని, ఏమండి మీ కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ ఎందుకు పెట్టుకోవద్దు, మేము ఎవరినైతే ఎంప్లాయీస్గా హైర్ చేసుకున్నామో వారు కంపెనీలో చేరిన తర్వాత తొమ్మిది పది నెలలు మేము ట్రైనింగ్ ఇవ్వడం సరిపోతుందని అంటే దానికి మేము వారికి ఒక సలహా ఇచ్చి, ఏమండి మేము ఇక్కడ సర్టిఫికేట్ కోర్సు లాగా పెడతాం, మీ ల్యాబ్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తాం, చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళలో మీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకోవచ్చు అనే మార్గం చెప్పేవాడిని. అట్ the same time మీరు మా కాలేజీలో ఈ కోర్సులు పెడతామే కాకుండా కొంత ఇంటర్న్షిప్స్గా ప్రొవైడ్ చేయమని అడిగేవాడిని. వారు ఒక పదిహేను నుంచి ఇరవై ఇంటర్న్షిప్స్ ఇస్తానన్నారు. సపోజ్ మన క్లాస్లో ఒక అరవై మంది ఉన్నారు అనుకోండి, ఇరవై మందికి డెఫినెట్గా జాబ్ గ్యారంటీ ఉంది ట్రాన్స్ఫార్మర్ కంపెనీలో. మిగతా వాళ్ళకి రాదని కాదండి. ఈ ఇరవై మందిలో వారి సామర్థ్యాన్ని బట్టి ఆ కంపెనీ వారు పది మందిని తీసుకోవచ్చు, పన్నెండు మందిని తీసుకోవచ్చు, అది వారి విజ్ఞప్తికి వదిలేస్తామండి. ఇది కాకుండా మిగతా వారికి ఏంటని మీరు అడగచ్చు. ఇండియాలో డెబ్బై రెండు వందల కంపెనీలు ఉన్నాయండి, ఇది ట్రాన్స్ఫార్మర్ కంపెనీస్. ఇక్కడ మీరు సర్టిఫికేషన్ తీసుకుని ట్రైనింగ్ అయితే వారికి కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయండి. ఇది ఒక్కటే కాకుండా ఫార్మా ఇండస్ట్రీస్ వారు అడిగారు, వారికి కూడా వారి కోర్స్ వర్క్ అంతా ప్రిపేర్ చేస్తున్నామండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు కూడా ముందుకు వచ్చారు. ఇట్లా అనేక మంది అనేక కంపెనీలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముఖ్యంగా మేము కోరుకునేది ఒకటేనండి, మీరు సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినా కూడా మేము విజ్ఞత నాణ్యత కలిగిన ఎంప్లాయీస్ని మీకు ఇవ్వగలిగే శక్తి మేము చూసుకోవాలని చెప్పి చాలా జాగ్రత్తతో మా పూర్వీకులు ఎట్లా నడిపారో ఈ కాలేజీని, అదే మేము రెండు వేల సంవత్సరం వరకు, అదే హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నామండి.
ఈ వజ్రోత్సవ కమిటీకి ప్రత్యేకంగా చైర్మన్ గా ఉన్నారు. మీరు పూర్వ విద్యార్థి ఇదే కళాశాలలో. అయితే ఈ ఈ వజ్రోత్సవ వేదికకి పదిహేడో తారీఖు అక్కినేని నాగేశ్వర కుటుంబ సభ్యులు అక్కినేని వెంకట సినీ నాగార్జున వస్తున్నారా?
వస్తున్నారు. నాగార్జున గారిని ప్రత్యేక అతిథిగా డిసెంబర్ పదిహేడవ తారీఖున రమ్మన్నామండి. వారు చాలా గొప్ప మనసుతో ఒప్పుకున్నారు. వారితో ఇక్కడ నూతనంగా ఒక బిల్డింగ్ కట్టామండి. ఆ బిల్డింగ్ ఓపెనింగ్కి వారిని తీసుకొస్తున్నామండి. వారు అదర్ బిజీ స్కెడ్యూల్స్ ఉండటం వల్ల ఎక్కువ టైం నేను కేటాయించలేను. కనీసం మా నాన్నగారు పెట్టిన కాలేజీ కాబట్టి మాకు బాధ్యత ఉందనే ఉద్దేశంతో వారు రావడం జరుగుతుందండి. అక్కినేని వెంకట్ గారు, నాగసుశీల్ గారు, వారి మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెండు రోజులు మాతోనే సరదాగా గడిపి కార్యక్రమాలన్నింటినీ దగ్గరుండి చూసుకుని ఈ వజ్రోత్సవ వేడుకల్ని విజయవంతంగా చేయడానికి వారు కూడా ఒప్పుకున్నారు.
ఎంతమందికి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎంతమందికి రావచ్చని మీరు అంచనా వేస్తున్నారు?
సుమారు మా కాలేజీలో చదువుకున్న విద్యార్థుల్లో మేము ఈ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు మేము ఈ అనూహ్యమైన రెస్పాన్స్ వచ్చిందండి. దాదాపు ఈ ఫంక్షన్కి నాలుగు వేల మంది వస్తారని అంచనా వేస్తున్నామండి. మేము నాలుగు వేల ఐదు వందల మందికి అన్ని ఏర్పాట్లు చేసి, వారు కాకుండా ఇంకా ఎక్కువ మంది వచ్చినా కూడా వారికి ఏర్పాట్లు అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయని చైర్మన్గా నేను బాధ్యత తీసుకున్నాను.
వస్తున్నారు పూర్వ విద్యార్థులతో మీ మీరు ఈ వజ్రోత్సవ కమిటీకి చైర్మన్గా ఉన్నారు. ఈ కల్చరల్ ఈవెంట్ ఏమేమి ఏర్పాటు చేశారు? ఈ కల్చరల్ ఈవెంట్ పూర్వ విద్యార్థులందరూ పేర్లు ఇవ్వమని కానీ అలాంటి ఏమన్నా ఆహ్వానించారు?
పూర్వ విద్యార్థులందరూ కూడా ఒకటే కోరుకున్నారండి, డిసెంబర్ పదిహేడవ తేదీన జరిగే రీయూనియన్ని గొప్పగా చేసుకుందాం, అందరినీ అందరికీ పరిచయం చేసే బాధ్యత కమిటీ అధ్యక్షుడిగా మీదే అని చెప్పి తెలియజేయడం జరిగిందండి. దానికి గాను కోలాటం ఒకటి, కల్చరల్ ప్రోగ్రామ్స్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఒక రెండు మూడు బ్యాచ్లు వచ్చారు. వారందరూ ఏంటంటే సంతోషంగా ఒక సాంగ్ రాశారు. ఆ సాంగ్కి వారు అదే నృత్యం అవనండి, ఇరవై ఐదు ఏళ్ళలో మనం చేసిన చిలిపి చేష్టలు కానివ్వండి, పిల్లా పాపలతో అందరితో ఉత్సాహంగా గడుపుతాం అనేది ఒకటండి. రెండోది, ఈ వజ్రోత్సవ కమిటీ తరపు నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, భరతనాట్యం, మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ చాలా పెడతాం జరిగిందండి. ముందు ముందు మీరే చూస్తారు ఎంత ఉత్సాహంగా చేస్తాము, సంబరాలు అంబరాలకి అండేట్టుగా చేస్తామండి. నేను అందరినీ కోరుకునేది ఒకటేనండి, పూర్వ విద్యార్థులందరూ కూడా ఎక్కడున్నా మీకు మేము కమ్యూనికేషన్ అందించకపోయినా మీ క్లాస్మేట్స్ని ఇంకో క్లాస్మేట్స్కి తెలియజేసి ఈ సంబరాల్లో పాల్గొనాలని చైర్మన్గా నేను ఆశిస్తున్నాను. చదువుకునే అవకాశం ఇస్తారా? ఇద్దరైతే అమెరికా నుంచి మేము ఒక పాట రాసామండి, మాకు పాటకు అవకాశం ఇస్తారా? మా ఉద్దేశం ఒకటేనండి, పూర్వ విద్యార్థులు అవనివ్వండి, ప్రస్తుత విద్యార్థులు అవనివ్వండి, వారు అడిగిన ప్రతి దానికి మేము వారికి టైం అలోకేట్ చేసి వారికి అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి
మీరు కానీ మీరు కానివ్వండి సార్.
సిద్ధంగా ఉన్నామండి. మరొకటి అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సంబరాలకి ఎంతోమంది అతి మహారాజులు మాకు చాలా చేయూతనిస్తూ, దాతలు కూడా చాలామంది ముందుకొచ్చి మేము అడగకుండానే వాలంటరీగా చాలా ఫండ్స్ ఇస్తున్నారండి. మా ఉద్దేశం ఏంటంటే ట్వంటీ ఫిఫ్టీ ట్వంటీ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీలో కాలేజీ స్టార్ట్ చేసాం. ఇవాళ ఇరవై ఇరవై ఐదు అంటే డెబ్బై ఐదేళ్ళు అయిపోయింది. డెబ్బై ఐదేళ్ళలో మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ సమకూర్చుకున్నాం. ముందు ఈ స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కానివ్వండి, మీ ఫ్యూచర్లో డెవలప్ చేసి కొత్త కోర్సులు కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అవసరం అండి. దానికి ప్రతి ఒక్కరిని మీరు మీరు చదువుకున్న దేవాలయాన్ని మర్చిపోకుండా, మీ తల్లిదండ్రులను ఎట్లా మర్చిపోరో అట్లాగే కాలేజీని కూడా మర్చిపోకుండా మీకు తోచిన సహాయాన్ని అందిస్తే కాలేజీ చాలా ముందుకెళ్తుందని నేను భావిస్తున్నాను.